హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయేది ప్రేమ మజిలీ పార్ట్ సెవెంటీ. తెలుసు స్వర అంటూ ఆమె చెదిరిన జుట్టుని సవరించాడు అనిరుద్. నమ్ముతున్నావా నన్ను అని అంది స్వర. నిన్ను కాకుండా ఇంకెవరిని నమ్మాలి ప్రశ్నించాడు అనిరుద్. అన్ను అంది స్వర. స్వర, ఏమైంది నీకు? ఆమెను దూరం జరుపుతుంటే వదల్లేదు ఆమె. స్వర, నిన్నే అడుగుతున్నాను, ఎందుకు ఇలా అయిపోతున్నావు? అతను అడుగుతుంటే ఆమె ఏం సమాధానం చెప్పలేదు. అలాగే ఆమెని మీదకు వాల్చుకుని వెనక్కి వాలిపోయాడు అనిరుద్. అతడి గుండెల మీద తల పెట్టుకుని పడుకుంది స్వర. ఆమె తలని నిమురుతూ ఆలోచిస్తున్నాడు. కాసేపటికి నిద్రలోకి జారుకుంది స్వర. నిజానికి ఆమెది తనది ఒకటే పరిస్థితి. ఆమె బ్రతకడం కోసం ఇబ్బంది పడింది. తను బ్రతికే ఇబ్బందిగా బ్రతికాడు. చుట్టూ మనుషులు ఉన్న, డబ్బు ఉన్న అతనికి మనశ్శాంతి లేదు. ఈ మధ్య కాస్త మనశ్శాంతిగా ఉంటున్నాడు. అది స్వర రాక వల్ల. అనిరుద్ లేచేసరికి స్వర కనిపించలేదు ఆ గదిలోనే. రోజు అతను లేపే వరకు లేవనే లేవదు. ఇప్పుడేమైంది తనకి? రోజులాగే కసరత్తులు చేయడానికి గదిలోకి వెళ్ళిపోయాడు. అతడు గదిలోకి వచ్చేసరికి జ్యూస్ గ్లాస్ అందించింది స్వర. ఆమె నుదురు మీద మెడ మీద చెక్ చేస్తూ, ఒంట్లో బావుందా? పైత్యం చేసినట్టుంది అని అతనే అడిగి అతనే సమాధానం చెప్తుంటే అతని చేతి మీద కొట్టి, ఓవర్ చేయకు అన్ను, ఇప్పటి నుంచి నేను హౌస్ వైఫ్గా ఉండిపోతా అంది స్వర. హౌస్ వైఫ్గానా అంటే ఎలా? ఇప్పుడు అలా లేవా అంటూ సోఫాలో కూర్చుని జ్యూస్ తాగుతూ అడిగాడు. అలా కాదు, చెప్పినా నీకు అర్థం కాదులేపో అంది స్వర మూతి తిప్పుతూ. అబ్బో అవును మరి అని అన్నాడు అనిరుద్ వెటకారంగా. అన్ను, నేను ఒకటి అడుగుతాను కాదనుగా అంటూ మూతి ముందుకు పెట్టి అతని చేతి మీద మెల్లిగా గోకుతోంది స్వర. అదీ సంగతి, ఏదో అడగాలని ఈ జ్యూస్ తెచ్చి నా ముఖాన్ని కొట్టావు కదూ అంటూ ఆమెను చూశాడు అనుమానంగా అనిరుద్. చిచి, నువ్వలా ఎలా అనుకుంటావు అన్ను? ఈ బ్రతుకు కూడా దండగే, స్పూన్ నీటిలో దూకడం బెటర్. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? లాభం లేదు, హత విధి అంటూ ఆమె నుదురికి మోచేయి అడ్డు పెట్టుకుని తెగ ఫీల్ అయిపోతున్నట్టు యాక్ట్ చేసింది. చేసింది చాలే కానీ విషయానికి రా అంటూ చప్పున గాలి తీసేశాడు అనిరుద్. స్వర మూతి ముడుచుకుపోయింది. సరే చెప్తాను విను, నేను ఛానల్కి వెళ్ళిపోతాను అన్ను, నన్ను తీసుకెళ్లి ఫార్మసీలో కూర్చోబెడితే పిచ్చెక్కిపోతోంది అంది ముఖాన్ని నీరసంగా పెట్టుకుని.
ఎందుకు స్వర అక్కడికి అన్నాడతను. ఇప్పుడైతే ఆమె రోజంతా తన కళ్ళ ముందే ఉంటుంది అనేది అతని ఫీలింగ్. అక్కడికి వెళ్తే ఇంకెలా చూడాలా ఆమెని? ప్లీజ్ అన్ను, నాకు నువ్వంటే ఎంత ఇంపార్టెంట్నో నా కెరీర్ కూడా అంత ఇంపార్టెంట్. ఎవరు నా జీవితంలో లేనప్పుడు నాకు ఆ ఉద్యోగం మాత్రమే ఉంది. నాకు అది కూడు పెట్టింది. ఇప్పుడేదో నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలైనంత మాత్రం అన్నిటినీ వదిలేసి ఇంట్లో కూర్చోవాలా? నువ్వే చెప్పు అని అడిగింది అతన్ని ఆలోచింపజేస్తూ. బట్ డాడీ ఏమంటారో అతను అనగానే ఆమెకు ఒళ్ళు మండిపోయింది. కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు అనిరుద్. వదులు అన్ను అంటూ ఆమె విసుగ్గా చేయి విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది. స్వరా, చెప్పేది పూర్తిగా వినకుండా ఉండకు. నువ్వు అక్కడికి వెళ్ళడం వల్ల నీకే ఇబ్బంది అవుతుంది. డాడీ ఆలోచన అదే, అందుకే అలా అన్నాను అని అన్నాడు ఆమెకు సర్ది చెబుతూ. నువ్వు నాకేం చెప్పొద్దు. ఇప్పుడు నేను కోపంలో ఏం మాట్లాడినా అనవసరంగా మనిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే తగలడి చస్తాను అని అతని చేతిని వదిలించుకుని బాల్కనీలోకి వెళ్ళి తలుపు వేసుకుంది స్వర. ఆమె ప్రవర్తనకు విస్తుబోయాడు అనిరుద్. ఆమె గురించి కూడా తను ఆలోచించాలి కదా, ఎలాగైనా డాడీని ఒప్పించాలి అని అనుకున్నాడు అతను. అతను ఆఫీస్కి రెడీ అయి తలుపు కొట్టిన స్వర ఎంతకీ తలుపు తీయలేదు. స్వర, టిఫిన్ చేద్దాంరా అని అతను పిలిచాడు. నాకు ఆకలి లేదు, నువ్వు తినేసిపో, ఇంట్లోనే కదా, ఎప్పుడప్పుడు తింటాన్లే అంది వెటకరంగా. స్వరా, నువ్వు ఛానల్కి వెళ్ళాలి అంతే కదా, నేను పంపిస్తాను. ఈ మాత్రం దానికి ఇలా అలిగితే ఎలా అని అతను బ్రతిమాలుతుంటే స్వరకి ఆశ్చర్యం వేసింది. అసలు ఊహించలేదు అతని నుంచి. నిజంగానే అతనికి చాలా ఇష్టం తనంటే. అతని ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండా అతను ఇలా గొడవ చేయడం కరెక్ట్ కాదేమో తను. సరే నువ్వు వెళ్ళు, నేను తర్వాత చేస్తా కాస్త తగ్గింది స్వర. ముందు తలుపు తీస్తావా లేదా, బద్దలు కొట్టమంటావా అని అడిగాడు అనిరుద్. అతనికి కోపం వచ్చేసిందిక. ఆమె తలుపు తీసి అతనికి ఎదురుగా నిలబడింది. ఆమె చేతిని వెనక్కి మెలిపెట్టి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. నాకు బ్లాక్మెయిల్ చేసేవాళ్ళంటే చిరాకు, నువ్వు కాబట్టి ఏమనట్లేదు, ఇంకోసారి ఇలా బిహేవ్ చేయకు అని అన్నాడు అతను కోపంగా. స్వర కళ్ళు దించేసుకుంది. సారీ ఆమె మెల్లిగా చెప్పింది. ఆమె చేతిని విసుగ్గా వదిలి కాస్త వెనక్కి నెట్టేసినట్టు నెట్టి, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు, ముందు సమయానికి తిను, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అన్నాడు అతను. అన్ను ఆమె పిలుస్తున్నా అతను వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అప్పుడు అర్థమైంది ఆమెకి కాస్త ఎక్కువ చేసినట్టు అనిపించినంతే.
ఆమె మామూలుగా ఫ్రెష్ అయి కూర్చుంది. అఖిల కూడా లేదు. అనిరుద్ కనీసం తినకుండా కోపంతో వెళ్ళిపోయాడు. ఆమెకి బోర్ కొట్టి బయటకొచ్చింది. వెళ్తూ వెళ్తూ రాధాకృష్ణ రూమ్ కనిపించగానే అక్కడ ఆగిపోయింది. ఆ గదికి లాక్ వేసి ఉంది. ఒకసారి ఇల్లంతా తిరగాలనిపించింది. పైన గదులన్నీ తిరుగుతోంది. అక్కడ చివరన ఒక స్పెషల్ రూమ్ కనిపించింది. ఆ రూమ్ డోర్ భలే ఉంది, కొత్తగా వింతగా. కిందకి వెళ్ళి గోవింద్కి విషయం అడిగింది. గోవిందు మొదట సందేహించాడు. ఆ తర్వాత చెప్పాడు, అనిరుద్ అమ్మగారి రూమ్ అని. గోవిందు, అసలేం జరిగిందో నీకు తెలుసా? చాలా మెల్లిగా అడిగింది స్వర. దేని గురించమ్మా అని అడిగాడు గోవిందు. స్వర ఏమవు అడుగుతుందో అర్థం కాక. చుట్టూ చూసింది స్వర. ఎవరూ అక్కడ లేకపోవడంతో, గోవిందు, నేను అడిగేది అనిరుద్ అమ్మగారి గురించి అని ఆమె మెల్లిగా అడగగానే గోవిందు అదిరిపడ్డాడు. తెలీదమ్మా, నాకు తెలీదు అన్నాడు కంగారు కంగారుగా. గోవిందు ముఖంలో కంగారు కనిపించి అనుమానం కలిగింది స్వరకి. గోవిందు ప్లీజ్, నీకు తెలిస్తే చెప్పు. అనిరుద్ ఆ సంఘటనలు ఇంకా మర్చిపోలేదు. తనని అడగలేని పరిస్థితి నాది. ప్లీజ్ చెప్పు. ఆవిడ ఎలాంటి ఆవిడ? నిజంగానే అందరూ అన్నట్టు ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అని అడిగింది స్వర. గోవిందు భయంగా చుట్టూ చూశాడు. ప్లీజ్ గోవిందు చెప్పు, నువ్వెప్పటి నుంచో ఇదే ఇంట్లో ఉంటున్నావు కదా, నీకంతా తెలిసే ఉంటుంది అని స్వర బ్రతిమాలింది. చెప్పాలా వద్దా అని కాసేపు తటపటాయించాడు గోవిందు. స్వర అతను చెప్పే మాట కోసం ఆశగా ఎదురు చూస్తుంది. ఆయమ్మ చాలా మంచోరమ్మా, చూడగానే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. పని వాళ్ళను పని వాళ్ళలాగే చూడదు. అలాంటమ్మ అలాంటి పని చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను. కానీ అదే నిజం. ఆ అమ్మ కోసం ఒక అతను రావడం నేను చాలాసార్లు చూశాను. ఆ విషయం నేను ఎవరికీ చెప్పలేదు. కానీ రాధాకృష్ణ బాబుకి తెలిసి నిలదీశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. నాకు తెలిసింది ఇదేనమ్మా అని చెప్పాడు గోవిందు. ఎవరైనా చూస్తారేమోనని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. స్వర అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది. గోవింద్ చెప్పిన దానికి అందరూ అనుకునేదానికి పొంతన కుదరడం లేదు. అంత మంచి ఆవిడ ఎందుకు అలా వెళ్ళిపోయినట్టు? నిజంగానే ఆమె నటించిందా? స్వరకు అంతా అయోమయంగా తోచింది అసలు. అక్కడి నుంచి గదిలోకి వచ్చి పడింది. అనిరుద్ చిన్నప్పటి నుంచి ఎంత నరకం అనుభవించి ఉంటాడో ఈ విషయం గురించి ఇప్పటికి కూడా అతను ఆలోచిస్తూనే ఉంటాడు. అందుకే అతను మెంటల్లీ వీక్ అయిపోయాడు. తన విషయంలో కూడా పొసెసివ్గా ఉండడానికి కారణం ఆ సంఘటననేమో.
తను అనిరుద్ధ్ని అన్ని విధాలుగా భారీగా ఉండలేదు. అనిరుద్ సంతోషం తనకు ముఖ్యం. అలాంటప్పుడు అతన్ని దూరం పెట్టి తను బాధ పెడుతుందా? స్వర ఆలోచిస్తోంది. అనిరుద్ధ్కి ఆ మాత్రం తన సంతోషం ఇవ్వలేకపోతుందా? తను ఆలోచించినట్టు అతను ఆలోచించడు. నిజంగానే తనను చాలా బాగా అర్థం చేసుకున్నాడు. కానీ అతనితో ఉన్న చేదు జ్ఞాపకం, చేదు అనుభవం ఆమెను వెనకడుగు వేసేలా చేస్తుంది. అది తలుచుకుంటూనే ఆమె చేతులు చల్లబడిపోతున్నాయి, వణికిపోతున్నాయి, భయం వేస్తోంది. ఆ రోజంతా స్వర సాయంత్రం వరకు కాల్ చేయలేదని కోపం వచ్చింది అనిరుద్ధ్కి. చాలా ఆలస్యంగా ఇంటికొచ్చాడు. ఇల్లంతా చీకటిగా ఉంది. అతను ఇంట్లోకి రాగానే అతని ఫోన్ మోగింది. స్వర ఫోన్ నెంబర్ చూసి ఒళ్ళు మండిపోయింది అతనికి. విసుగ్గా కాల్ కట్ చేసి మెట్లు ఎక్కి నడుస్తుంటే మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. ఏంటా అన్నట్టు చూశాడు అనిరుద్. కథ కొనసాగుతుంది. ఇంతకీ స్వర ఇంట్లోనే ఉందా, ఎక్కడికైనా వెళ్ళిందా? ఇప్పుడు అనిరుద్ రియాక్షన్ ఏమై ఉంటుంది? స్వర ఎందుకు ఫోన్స్ మెసేజ్ చేస్తుందో తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే మీ స్నేహితులకి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమనిపించిందో చిన్న కామెంట్ చెప్పినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.